నమస్తే, welcome to New T V Telugu. Mahesh Chandra Ladda ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి. ఈయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంటెలిజెన్స్ చీఫ్గా దాదాపుగా ఆయన నియామకం అనేది కన్ఫర్మ్ అయ్యింది. మరికొద్ది గంటల్లోనే అధికారిక ఉత్తర్వులు వెలువడయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ప్రధానంగా ఒక సమర్థవంతమైనటువంటి అధికారిగా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఐపీఎస్ బ్యాచ్కి చెందినటువంటి ఈయన ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, అలాగే విశాఖపట్నం పోలీస్ కమిషనర్గా అలాగే ఎస్పీగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆయన ఒక ఎక్కడ పనిచేసినా ఎలాంటి వివాదాలకు కానీ విమర్శలకు కానీ ఆరోపణలకు తావివ్వకుండా అవకాశం లేకుండా పనిచేస్తూ వచ్చారు. అయితే ఆయన ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర సర్వీసుల్లో ఫైవ్ ఇయర్స్ డిప్యుటేషన్పై వెళ్ళారు. సిఆర్పిఎఫ్ ఐజీగా పనిచేస్తూ మూడు సంవత్సరాలు పూర్తయింది. ఇలాంటి సందర్భంలో ఆయన చివరిగా పనిచేసినటువంటి ప్రాంతం విశాఖపట్నం. విశాఖ పోలీస్ కమిషనర్గా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఒకటి ఉంది. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డిపై కోడి కత్తి కేసు దాడి. ఈ వ్యవహారంలో ఆయన చాలా కీలకమైనటువంటి ప్రకటన ఒకటి చేశారు. ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, కుట్ర కోణం దాగి ఉండలేదు, కావాలని చేసినటువంటి పని కాబట్టి దీన్ని కుట్ర కోణంలో చూడాల్సిన అవసరం లేదు అని. ఆ సమయంలో వైఎస్ఆర్సీపీ నేతలు తెలుగుదేశం పార్టీయే చేయించింది అని చెప్పి రకరకాల ఆరోపణలు విమర్శలు గట్టిగానే చేసినటువంటి సందర్భం. ఆ ఎపిసోడ్ అంతా కోడికత్తి శ్రీను ఎన్నో ఐదేళ్ల పాటు జైల్లో ఉండి తాజాగా బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక సమర్థవంతమైనటువంటి అధికారిగా ఆయన ఎక్కడ లేని గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా ఆయన పనిచేసేటువంటి జిల్లాల్లో ప్రకాశం జిల్లాలో అయితే ఆయనను హతమార్చడానికి మావోలు, నక్సల్స్ ఎన్నో ప్రయత్నాలు చేశారు. అటాక్స్ కూడా చేయటానికి ప్రయత్నం చేశారు. అయినా కూడా ఎక్కడా వెనుకడుగు వేయలే. ఒక క్యాపబుల్ పర్సన్గా ఆయన సమర్థవంతమైనటువంటి ఒక పోలీస్ అధికారిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఇప్పుడు అటువంటి వ్యక్తిని ఇంటెలిజెన్స్ వ్యవస్థలో చీఫ్గా నియమించాలి అనేది ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అభిప్రాయం, ఆలోచన. దీనికి సంబంధించి కేంద్రానికి లేఖ రాయటం, ఆ లేఖపై స్పందించినటువంటి కేంద్రం యాక్సెప్ట్ చేయటం అన్నీ జరిగాయి. అయితే ఆయన ఇంకా రిలీవ్ కావాల్సి ఉంది. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా పోలీస్ విభాగాల్లో అన్నిటికంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనటువంటి విభాగం. ఇప్పుడు దానికి ఒక సమర్థవంతమైనటువంటి అధికారి కావాలి, అవసరం. కాబట్టి ఆయనపై ఎలాంటి అవినీతి మరకలేదు, ఎలాంటి ఆరోపణలు లేవు, విమర్శలు లేవు. ఒక మంచి ఆఫీసర్గా, పోలీస్ ఆఫీసర్గా, ఐపీఎస్ అధికారిగా ఆయన పనిచేస్తూ వచ్చారు. ఇలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ముఖ్యంగా ప్రభుత్వంలో ఇప్పటికే ఒక మంచి టీంను తయారు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు అధికారులను మారుస్తూ వస్తున్నారు. ఇటు ఐపీఎస్లు అలాగే ఐఏఎస్. ఇప్పుడు కీలకమైనటువంటి విభాగాలు ఇంటెలిజెన్స్ అలాగే సిఐడి, దీనికి సంబంధించి ఆ రెండు విభాగాల్లో ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి సమర్థవంతమైనటువంటి అధికారులను నియమించాలి. తద్వారా రాష్ట్రానికి సంబంధించి అలాగే గతంలో జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ బయటికి తీయాలి. పక్క రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో మనం చూసాం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో. ఆంధ్రప్రదేశ్లో అటువంటి వాటికి అవకాశం లేకుండా పరిపాలన సాగించాలి. గతంలో జరిగినటువంటి పరిణామాలు కానీ ఆ యొక్క సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని మరింతగా ఒక మంచి పరిపాలన చేయాలి అనే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. మొత్తానికైతే మరికొద్ది గంటల్లోనే అధికారికంగా ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంటెలిజెన్స్ చీఫ్గా సీనియర్ ఐపీఎస్ అధికారి మహేష్ చంద్ర లడ్డా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై రాజకీయ వర్గాల్లో అలాగే ప్రభుత్వ అధికారుల వర్గాల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, బాధ్యతలు తీసుకున్న తర్వాత వెంటనే అధికారులకు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం, వెను వెంటనే అధికారులు మార్పులు చేర్పులు మనం చూసాం. తాజాగా డీజీపీని కూడా మార్చినటువంటి పరిస్థితి. ద్వారకా తిరుమలరావు ఆయన కూడా ఒక సమర్థవంతమైనటువంటి పోలీస్ అధికారిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. సో మంచి టీంని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకనంటే గతంలో వినిపించినటువంటి ఆరోపణలు కానీ వచ్చినటువంటి విమర్శలు కానీ ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వంలో అలాంటివి వినిపించకూడదు, ఎక్కడా కూడా కనిపించకూడదు అనే మెయిన్ మోటోగా చంద్రబాబు నాయుడు వెళ్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆయన క్యాబినెట్లో పనిచేస్తున్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడా కూడా ఎటువంటి వివాదాలకు తావివ్వకుండా పనిచేయాలి అని. అలాగే తెలుగుదేశం పార్టీ తరపున విజయం సాధించినటువంటి ఎమ్మెల్యేలకు కూడా ఫుల్ క్లాస్ తీసుకున్నారు కొంతమందికి. ఇటీవల వస్తున్నటువంటి ఆరోపణలు అంటే అప్పుడే సెటిల్మెంట్లు మొదలుపెట్టారు. సివిల్ వివాదాల్లో తలదూర్చినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకు స్వయంగా ఆయనే ఫోన్లు చేసి క్లాస్ పీకినట్లు కూడా తెలుస్తుంది. సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రానికి సంబంధించి ఒక పర్ఫెక్ట్ టీం అనేది ఏర్పాటు చేయాలి. ఆ దిశగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది.